అందరికీ నమస్కారం. Welcome to our channel. మన కేంద్ర ప్రభుత్వం రైతులకు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. Pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి రైతులకు ఊహించిన విధంగా కూడా మరొక అప్డేట్ను తీసుకొస్తూ కూడా కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇది చాలా మంచి ప్రకటన. మరి Pm kisan సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్న మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ఇది ఎంతగానో ఊహ ఊరించే ప్రకటన అనమాట. మరి ఏ రైతులకు Pm kisan వస్తుంది, ఏ రైతులకి Pm kisan రాదు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే గంట వస్తుంది, అంటే మనకు పక్కనే షేర్ బటన్ కూడా ఉంటుంది, తప్పకుండా షేర్ చేసేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండండి. మరి లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులకు కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు Pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులను అయితే వేస్తూ ఉంటుందన్నమాట. అంటే Pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఇరవై వేల రూపాయల మనకు అంటే అన్నదాత సుఖీభవ Pm kisan ద్వారా ఏపీలో ఉన్న రైతులకు ఇరవై వేల రూపాయలు వస్తే తెలంగాణలో ఉన్న రైతులకు పద్దెనిమిది వేల రూపాయలు వస్తాయన్నమాట, ఒక ఎకరం భూమి కలిగిన రైతుకి. ఈ విధంగా మనకు డబ్బులు అయితే రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు కూడా కేంద్ర ప్రభుత్వం అందిస్తూ కూడా వారికి మేలైతే చేస్తూ ఉంది. మరి ఇక్కడ ప్రధాని మోదీ గారు Pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మనకు డబ్బులను అయితే విడుదల చేయడానికి ఆయన సిద్ధమైపోవడం జరిగింది. మరి Pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు కీలక ప్రకటన అనేది విడుదల చేయడం జరిగింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా ఇప్పటికే మనకు ఎన్నో వీడియోల్లో నేను కూడా చెప్తూనే ఉన్నాను, కేంద్ర ప్రభుత్వం కూడా గుర్తు చేస్తూనే ఉంది. మరి Pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన సాయాన్ని పంతొమ్మిది విడతల డబ్బులను రైతులకు విడుదల చేస్తాం. మరి పంతొమ్మిది విడత డబ్బులు ఎవరికైనా పడకుండా ఉంటే ఒకసారి మీరు చెక్ చేసుకుని ఈ Pm kisan పంతొమ్మిది విడత ఏ కారణం చేత పడలేదనే కారణాన్ని తెలుసుకుని ఆ కారణానికి సంబంధించి మీరు ప్రూఫ్స్ కనుక ఇచ్చినట్లయితే మీకు యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేసుకుని Pm kisan సమ్మాన్ నిధి సాయాన్ని అయితే మీరు పొందాల్సి ఉంటుంది. మరి Pm kisan సమ్మాన్ నిధి సాయం కింద మనకి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే మనకు వేస్తూ ఉందన్నమాట. మరి దాని ప్రకారం మీరు కనుక చూసుకున్నట్లయితే ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా చాలా కీలక ప్రకటన అయితే చేస్తూ కూడా ప్ర రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి రైతులు కూడా మనకు చూస్తూ ఉన్నారు. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి తప్పనిసరిగా మనకి యొక్క డబ్బులు అనేది రాబోతూ ఉన్నాయి. మరి దీని ప్రకారం కనుక మీరు చూసుకుంటే ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అనేది రావడానికి అవకాశం అయితే ఉంది. మరి రైతులంతా కూడా నేరుగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందాలంటే మీరు ఈ విధంగా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా మీరు ఈకేవైసీ చేసుకోండి. మరి ఈకేవైసీ చేసుకోవడం కాకుండా ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. మరి ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు తప్పకుండా చే ఇలా చేసుకున్నట్లయితే మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా మనకు ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందడానికి. మరి వారందరికీ కూడా మనకి ఒక డబ్బులు అనేది రావడానికి అవకాశం ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి మనకు ఆదేశాలు అయితే కూడా మనకు క్లియర్గా ఇచ్చింది, ఇన్స్ట్రక్షన్స్ అయితే చాలా క్లియర్గా వచ్చింది. మరి వారంతా కూడా మనకు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో వారికి ఊహించినట్టుగా మనకు ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే జారీ చేయబోతూ ఉన్నాయి. మరి రైతులు కూడా సిద్ధంగా ఉన్నారు. త్వరలోనే అర్హుల జాబితాలు కూడా మనకు విడుదల చేయబోతూ ఉన్నారు. అర్హుల జాబితాలో మీ పేరు ఎవరి పేరు అయితే ఉంటుందో వారందరికీ కూడా మనకు ఇక్కడ డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి రైతులు కూడా రెడీగా ఉన్నారు. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే వేయడానికి కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పకుండా ఇలా చేసి ఈ అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా చెక్ చేసుకుని దాని ప్రకారం కనుక మీరు చూసుకున్నట్లయితే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. మరి సిద్ధంగా ఉండి దాని ప్రకారం మీరు కనుక ఇలా చేసుకుంటే మీకు తప్పనిసరిగా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు జరుగుతుంది. ఒకసారి ఈ పిఎం కిసాన్ వెబ్సైట్లో మీకు పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. లింకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ లింకు పైన క్లిక్ చేసి మీరు చెక్ చేసుకోండి, పిఎం కిసాన్ ఇరవై విడత వస్తుందా రాదా అని చెప్పి. మరి ఈ విధంగా మీరు చెక్ చేసుకుని రెడీగా ఉంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ పిఎం కిసాన్ సాయాన్ని అందించడం జరుగుతాయి. మరి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మనం ముందు వీడియోల్లో చెప్పుకున్నట్లు ఈ యొక్క పిఎం కిసానే కాకుండా రాష్ట్రంలో అన్నదాత సుఖీభవ ఏపీలో ఉన్న రైతులకు ఇస్తే, కేంద్ర మనకు తెలంగాణలో రైతు భరోసా ద్వారా ఇప్పటికే మన సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా సాయాన్ని అందిస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఆ రైతులకు మరింత మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డబ్బులైతే వేస్తాయి రైతులకు. మీరు సిద్ధంగా ఉండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు తీసుకోవాలని కూడా ఇక్కడ రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే సూచించాయి. మరి ఎవరైతే మనకు ఏపీలో కానీ తెలంగాణలో కానీ ఉన్న రైతులు తప్పనిసరిగా వెంటనే ఇలా చేయండి. ఇక పిఎం కిసాన్ సాయాన్ని
పదివేల రూపాయలకు పెంచుతామంటున్నారు. మరి ఇరవై విడత పిఎం కిసాన్ సాయం రావాలంటే ఏం చేయాలని చూస్తే మనకు పదివేల రూపాయలు కూడా పెంచుతున్నారు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ పిఎం కిసాన్కు అప్లై చేసుకోవాలి. మరి పిఎం కిసాన్కు కొత్త రైతులు మాత్రమే, పాత రైతులు ఏం అప్లై చేయాల్సిన అవసరం లేదు. పాత రైతులు ఏదైనా ఈకేవైసీ ప్రాబ్లం ఉన్నా లేకపోతే ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. మరి పిఎం కిసాన్కు కొత్త రైతులు ఎలా అప్లై చేసుకోవాలని చూస్తే మీరు నేరుగా మీ సేవ కేంద్రానికి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. ఏపీలో ఉన్న రైతులు కానీ తెలంగాణలో ఉన్న రైతులు కానీ. మరి ఏ ఏ ప్రూఫ్స్ కావాలి, ఏ ఏ జిరాక్స్లు కావాలని చూస్తే తప్పకుండా మీ వన్ బి జిరాక్స్ కావాలి. మీ భూమి యొక్క వన్ బి జిరాక్స్ ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, అలాగే బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఫోన్ నెంబర్ అనేది ఆధార్ కార్డుకు లింక్ అయి ఉండాలి, అలాగే బ్యాంక్ అకౌంట్ కూడా లింక్ అయి ఉండాలి. ఈ ఫోన్ నెంబర్ మీకు తప్పనిసరిగా ఉండాలన్నమాట. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ యొక్క ప్రూఫ్స్ అనేది తప్పనిసరిగా తీసుకుని మీ సేవా కేంద్రానికి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి వారి ద్వారా మీరు అప్లై చేసుకుంటే మీకు ఈ పిఎం కిసాన్ రిజిస్టర్ అయిపోతుంది. తర్వాత మీకు ఇరవై విడత నుంచి కూడా డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి అంతేకాకుండా ఈ పిఎం కిసాన్కి సంబంధించి ఇంట్లో కూర్చొని కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు ఇంట్లో కూర్చొని మీకు గనక తెలిస్తే మీరు నేరుగా గూగుల్లో పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి ఈ పిఎం కిసాన్ వెబ్సైట్ పైన క్లిక్ చేసి మనకి ఇక్కడ మీరు మీ యొక్క డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేసి మీకు కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా ఎంటర్ చేసి మీరు అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట. కాబట్టి పిఎం కిసాన్ కొత్త రిజిస్ట్రేషన్ కూడా మీరు ఈ విధంగా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎవరైనా సరే ఇరవై విడత నుంచి డబ్బులు పొందాలి అంటే మనకు మీరు పిఎం కిసాన్కు కొత్త రైతులు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు అప్లై చేసుకుంటేనే మీ అర్హతలను బట్టి మీకు యొక్క పిఎం కిసాన్ సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. దాని ప్రకారం మీరు అప్లై చేసుకోవాలని కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే సూచించింది. మరి దీంతో పాటుగా మనకి ఇప్పటికే పిఎం కిసాన్ పంతొమ్మిది విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. మరి పంతొమ్మిదో విడత డబ్బులు ఎవరికైనా రాకుండా ఉంటే ఒకసారి మీరు చెక్ చేసుకోండి, బ్యాంక్ అకౌంట్ అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ అప్పటికే డబ్బులు పడకుండా ఉంటే మీకు ఈకేవైసీ అయిందా లేదా అనేది ఒకసారి పిఎం కిసాన్ వెబ్సైట్లోనే మీరు చెక్ చేసుకోవచ్చు. అలాగే బెనిఫిషరీ లిస్ట్ అంటే మన ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి. అర్హుల లిస్టులో పేరు ఏ విధంగా చెక్ చేసుకోవాలనే దాని గురించి ఆ వీడియోలు చూసి కూడా మీరు అర్హుల లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చెప్పి తెలుసుకోండి. అర్హుల లిస్టులో కనుక పేరుంటే మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఒకవేళ అర్హుల లిస్టులో కనుక పేరు రాకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరు గమనించి అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి పిఎం కిసాన్ సాయాన్ని ఇరవై విడత నుంచి కూడా పదివేల రూపాయలకు పెంచుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. మరి ఇరవై విడత నుంచి పిఎం కిసాన్ సాయాన్ని కనుక పదివేల రూపాయలకు పెంచితే కేంద్ర ప్రభుత్వం మనకు మరి మూడు విడతల్లో ఈ పదివేల రూపాయలు ఎలా జమ చేస్తుందని చూస్తే మనకు ఇరవై విడతలో మూడు వేల రూపాయలు, ఇరవై ఒకటో విడతలో మూడు వేల రూపాయలు, ఇక ఇరవై రెండో విడతలో నాలుగు వేల రూపాయలు, మొత్తం పదివేల రూపాయలను ఈ విధంగా జమ చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ పిఎం కిసాన్ సాయాన్ని అయితే మీరు పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, పిఎం కిసాన్ సాయాన్ని తీసుకోండి.
మరి ఈ విధంగా మీరు పిఎం కిసాన్ సాయాన్ని అయితే తీసుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు సిద్ధంగా ఉండి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. దాని ప్రకారం కనుక మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సాయాన్ని అయితే ఇస్తుంది. మరి పదివేల రూపాయలకు పెంచితే మంచిదే కదా రైతన్నలకు. ఇప్పటికే రైతులకు ఇచ్చేటువంటి పెట్టుబడి సాయం పెట్టుబడి సాయం సరిపోక రైతులైతే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అటువంటి వారందరికీ కూడా ఇది మంచి అవకాశం పిఎం కిసాన్ సాయాన్ని పొందడానికి. మరి రైతులంతా కూడా ఎవరైతే సిద్ధంగా ఉన్నారో, ఎవరైతే ఇప్పటికే అర్హత ఉండి అప్లై చేసుకున్నటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా రెడీగా ఉండండి. ఇక అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఇవి ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు సిద్ధంగా ఉండి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు ఒక్కొక్క రైతు కూడా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు.